మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకి శుభాభివందనాలు. భారత రాజ్యాంగం పదవ భాగం షెడ్యూల్డ్ మరియు గిరిజన ప్రాంతాల భారత రాజ్యాంగంలోని పదవ భాగం షెడ్యూల్డ్ మరియు గిరిజన ప్రాంతాలు, షెడ్యూల్డ్ అండ్ ట్రైబల్స్ ఏరియాస్ గురించి వివరిస్తుంది. ఈ భాగం ప్రత్యేకంగా దేశంలోని కొన్ని వెనుకబడిన గిరిజన జనాభా ఎక్కువగా ఉన్న ప్రాంతాల పరిపాలన నియంత్రణను అందిస్తుంది. ఈ ప్రాంతాల ప్రత్యేక అవసరాలు, సంస్కృతులు, సాంప్రదాయాలను పరీక్షించడానికి, వారికి మెరుగైన పరిపాలన అందించడానికి ఈ నిబంధనలు రూపొందించబడ్డాయి. ప్రధాన నిబంధనలు. ఈ భాగంలో ముఖ్యంగా రెండు ప్రధాన నిబంధనలు ఉన్నాయి. ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు ఇది షెడ్యూల్డ్ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాల పరిపాలనకు సంబంధించినది. షెడ్యూల్డ్ ప్రాంతాలు రాజ్యాంగంలోని ఐదవ షెడ్యూల్డ్ కింద గుర్తించబడిన ప్రాంతాలు. ఈ ప్రాంతాల పరిపాలన రాష్ట్ర గవర్నర్, రాష్ట్రపతి నియంత్రణలో ఉంటుంది. గిరిజన సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక చట్టాలు రూపొందించబడతాయి. గిరిజన సలహా మండళ్లు, ట్రై ట్రైబల్స్ అడ్వైజరీ కౌన్సిల్స్ ఏర్పాటు చేయబడతాయి. పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభల చట్టాలు ఈ ప్రాంతాలకు వర్తింపజేయడానికి గవర్నర్కు అధికారం ఉంటుంది. గిరిజన ప్రాంతాలు రాజ్యాంగంలోని ఆరవ షెడ్యూల్ కింద గుర్తించబడిన అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం రాష్ట్రాల్లోని గిరిజన ప్రాంతాలు. ఈ ప్రాంతాలకు ప్రత్యేకంగా స్వయం ప్రతిపత్తి గల జిల్లాలు మరియు స్వయం ప్రతిపత్తి గల మండలాలు ఉంటాయి. వీటికి స్వంత జిల్లా కౌన్సిళ్లు, ప్రాంతీయ కౌన్సిళ్లు ఉంటాయి. ఇవి చట్టాలు చేసే అధికారం, భూమి, అటవీ నిర్వహణ, గ్రామీణ న్యాయం వంటి విషయాలపై నియంత్రణ కలిగి ఉంటాయి. ఉద్దేశం, ముఖ్యం ప్రాముఖ్యత. గిరిజన సంరక్షణ, గిరిజన ప్రజల సాంప్రదాయాలు, ఆచారాలు, భూములను రక్షించడం ఈ భాగం యొక్క ప్రధాన ఉద్దేశం. వారి జీవనశైలిని పరీక్షిస్తూనే పరిరక్షిస్తూనే వారికి అభివృద్ధి ఫలాలు అందించడం లక్ష్యం. స్వయం ప్రతిపత్తి. గిరిజన ప్రాంతాలకు కొంతమేర స్వయం ప్రతిపత్తిని కల్పించడం ద్వారా వారి స్థానిక అవసరాలకు అనుగుణంగా పరిపాలన నిర్వహించుకోవడానికి అవకాశం కల్పించబడింది. అభివృద్ధి సమతుల్యత. ఈ ప్రాంతాల్లో అభివృద్ధిని ప్రోత్సహించడం అయితే స్థానిక ప్రజల హక్కులను, సంస్కృతిని విస్మరించకుండా సమతుల్యమైన అభివృద్ధిని సాధించడం దీని లక్ష్యం. కేంద్ర నియంత్రణ. రాష్ట్ర ప్రభుత్వాలు, గవర్నర్లతో పాటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి ద్వారా ఈ ప్రాంతాల పరిపాలనపై పర్యవేక్షణ, నియంత్రణ కలిగి ఉంటుంది. తద్వారా గిరిజనుల హక్కులు పరిరక్షించబడతాయి. సవాళ్లు, పరిష్కారాలు. ఈ నిబంధనలు ఉన్నప్పటికీ షెడ్యూల్డ్ గిరిజన ప్రాంతాలు అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. అవి ఆర్థిక అసమానతలు, విద్య, ఆరోగ్య సౌకర్యాల కొరత, అటవీ ఉత్పత్తుల వినియోగంపై వివాదాలు, అభివృద్ధి అభివృద్ధి ప్రాజెక్టుల వల్ల నిర్వాసితులు కావడం. వీటి పరిష్కారం కోసం గిరిజన గిరిజన ప్రాంతాల ప్రత్యేకతను గౌరవిస్తూ వారిని అభివృద్ధి ప్రక్రియలో భాగస్వాములను చేస్తూ సుస్థిర అభివృద్ధిని సాధించడం అవసరం. ఈ యొక్క సమాచారం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు, శుభదినం.